మణిద్వీపానికి స్వాగతం. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ఇప్పుడు మనం చూడబోయే ఈ లోటస్ టెంపుల్ అచ్చం మణిద్వీపంలానే ఉంటుంది. ఈ లోటస్ టెంపుల్ యాదగిరిగుట్టకు దగ్గరలోనే ఉంటుంది. మామూలుగా అందరూ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారు, కానీ ఈ లోటస్ టెంపుల్ గురించి చాలామందికి తెలియదు. మేము కూడా ఇన్ఫ్యాక్ట్ మొదటిసారి దర్శించడం జరిగింది. ఇక్కడ మహావిష్ణువు యొక్క దశావతారాలను చాలా బాగా చిత్రీకరించారు. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్కి వెళ్దాము. ఇది లోటస్ టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. చూసారు కదా, అటు ఇటు చాలా పెద్ద తలుపులు మనం చూడవచ్చు. ఈ లోటస్ టెంపుల్ సృష్టికర్త కీర్తిశేషులు శ్రీ పులగిల్ల బాలరాజు గారు. ఇక్కడ మనం సూర్య భగవాన్ని దర్శించుకోవచ్చు. 7 గుర్రాలు వాహనంతో కూడిన సూర్య భగవానుడు ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే భారతదేశంలో మనకు ఎన్నో విష్ణు ఆలయాలు ఉన్నాయి. వీటన్నిటి నమూనా ఆలయాలు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు నవగ్రహాలు, ఈశ్వరుడు, శివలింగం, పార్వతీ పరమేశ్వరులు చూడవచ్చు. ఇక్కడ చూశారు కదా, భారతదేశంలో ఉన్న వివిధ విష్ణు ఆలయాలు అన్నిటికీ వెళ్ళి మనం చూడలేము. అటువంటప్పుడు ఇక్కడ మనకు వివిధ ఆలయాల యొక్క నమూనా ఆలయాలు ఇక్కడ మనం చక్కగా చూడవచ్చు అన్నమాట. మణిద్వీపం అంటే చాలామందికి తెలియదు. దేవి భాగవతంలో మణిద్వీపం గురించి అంటే మణిద్వీప వర్ణన గురించి ప్రస్తావన చేయబడింది. లలితా పరమేశ్వరి, లలితా పరాభట్టారిక సింహాసిని అయి ఉండుటయే ఈ మణిద్వీపం. ఇక్కడ మనం ముఖ్యంగా రామాయణ మహాభారతంలోని ముఖ్యమైన ఘట్టాలు చక్కగా చిత్రీకరించారు. ఇక్కడ మనం మొత్తం 14 లోకాలను కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. 14 లోకాల తరువాత 15వ లోకమే సర్వలోకం, అదే మణిద్వీపం. ఈ 14 లోకాల గురించి ప్రస్తావన చేయాలనుకుంటే మనకు భూమికి కింద 7 లోకాలు, పైన 7 లోకాలు ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే సాధారణంగా. పైన యమలోకం, ఇంద్రలోకం, చంద్రలోకం, సూర్యలోకం, విష్ణులోకం, బ్రహ్మలోకం, శివలోకాలు ఉంటాయి. అలాగే కింద భూలోకం, నాగలోకం, పాతాళలోకం, కిన్నెర కింపురుష గంధర్వాది లోకాలు ఇక్కడ మనం చక్కగా చూడవచ్చు.
ఇక్కడ అమ్మవారి యొక్క సైన్యాన్ని చాలా చక్కగా చిత్రీకరించారు. మణిద్వీపం అని తలిస్తే చాలట దరిద్రాలు కూడా దరిచేరవట. అలాంటి ఈ మణిద్వీప వర్ణన పారాయణ వలన మనకి ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో 1000 పడగల గల ఆ ఆదిశేషునికి కూడా వివరించడం సాధ్యం కాదట. ఇక్కడ మనం చూస్తే రకరకాల ప్రాకారాలు, మణిద్వీపంలో ఉన్న ఎన్నో నవ ప్రాకారాలని ఇక్కడ మనం చక్కగా దర్శించుకోవచ్చు. లక్షల లక్షల బ్రహ్మాండాలను కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల 32 మహాశక్తులను ఇక్కడ మనం చూడవచ్చు. మణిద్వీపం అనేది మహాదేవి యొక్క ఖగోళ నివాసమట. ఇది పాల సముద్రం మధ్యలో ఉంటుందట. శక్తి సాంప్రదాయంలో ఇది అత్యున్నతమైన ప్రపంచమట. అలాగే లలితా త్రిపుర సుందరీ దేవికి ఇదే నివాసమట. మణిద్వీపాన్ని పారాయణ చేయటం వలన ధర్మబద్ధమైన కోరికలు తీరడమే కాకుండా భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులను కూడా అమ్మవారు ప్రసాదిస్తుందట. ఇప్పుడు మనం కొద్దిసేపట్లో సర్వలోకంలో చింతామణి గృహంలో వెలసిన సృష్టి స్థితి లయకారిణి అయిన ఆ లలితా త్రిపుర సుందరీ దేవిని మనం కనులారా దర్శించబోతున్నాము. బ్రహ్మ విష్ణువు రుద్రులు మంచం కోళ్ళగా మహాలక్ష్మి సరస్వతీదేవి వింధ్యావిరులు వీస్తున్న ఆ లలితా త్రిపుర సుందరీదేవిని చూడండి.
పాశాంకుశ పుష్ప బాణ చాతురాలను ధరించిన ఆ పరమేశ్వరి, ఆ సౌందర్య లహరి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇక్కడ మనం ఎన్నో మండపాలను కూడా దర్శించుకోవచ్చు. ముక్తి మండపం, జ్ఞాన మండపం, ఏకాంత మండపం అని రకరకాల మండపాలను కూడా దర్శించుకోవచ్చు. సాధారణంగా ఏ జీవి కూడా మణిద్వీపానికి చేరుకోలేరు. కేవలం సూక్ష్మ శరీరంతో, అందులోనూ ధర్మార్థ కామ్య మోక్షాలను జయించిన జీవులే మణిద్వీపానికి చేరుకోగలరు. అంటే అది ఇంకా మోక్ష స్థితి అన్నమాట. ఆ తర్వాత ఇక జన్మలు ఉండవు. అలాంటి ఈ మణిద్వీపం ఈ భూమి మీద, అందులోనూ మన హైదరాబాద్లో ఉండడం చాలా అదృష్టం. తప్పకుండా అందరూ వెళ్ళి దర్శించుకోండి. Thank you for watching this video. Have a good day. Bye bye.